సర్వ శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించి రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, విద్యార్థులు భవిష్యత్తుతో చెలగాటం ఆడొద్దని సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి మోకు కనకా రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జనగామ జిల్లాలో సర్వ శిక్ష ఉద్యోగులు చేస్తున్న నిరవధిక నిరాహార దీక్షకు సిపిఎం సంపూర్ణ మద్దతు తెలుపుతోందని మోకు కనకా రెడ్డి అన్నారు. ఎన్నికల ముందు ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదాలో రెగ్యులరైజ్ చేస్తామని ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఏడాది గడిచిపోయినా హామీ అమలు చేయకపోవడం దురదృష్టకరమని మోకు కనకా రెడ్డి డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి సభ్యులు ఎర్రి అహల్య, బొట్ల శేఖర్, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ధర్మవిక్షం నాయక్, జిల్లా నాయకురాలు దానగోని సుమ, యాకన్న, ఆర్య, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు పి కనకాచారి తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want. Contract వద్దురా, కాంట్రాక్ట్ వద్దురా. న్యాయమైన డిమాండ్స్ కోసం పోరాటం చేస్తున్న మీకు సిపిఎం జనగామ జిల్లా కమిటీ కార్యదర్శిగా మీ అందరూ కూడా ముందుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ డిమాండ్స్ నెరవేరాలని ముందుగా కోరుకుంటూ సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ప్రభుత్వ విధానాల్లో వచ్చినటువంటి మార్పులు, అది కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ, ఈ దేశంలో వచ్చినటువంటి నూతన ఆర్థిక విధానాలు ఏవైతున్నాయో, ఈ దేశంలో వచ్చినటువంటి న్యూ ఎకనామిక్ పాలసీ విధానాలు ఏవైతున్నాయో, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్లకు పనిచేస్తున్నటువంటి వాళ్ళ శ్రమను దోచుకోవడానికి, దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి ఈ పరిశ్రమలు వచ్చినాయనే విషయాన్ని మనం ముందుగా అర్థం చేసుకోకపోతే, మనం ఎక్కడున్నాము, ఎక్కడికి పోవాలని ఆలోచన చేయకపోతే భవిష్యత్తులో కూడా ఇక మనం అనే మనం కాదు, మన భవిష్యత్ తరాల పిల్లలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి కార్యక్రమం ఉంటుంది. సోదరులు సోదరి మల్లారా, ఈరోజు ఈ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి వాళ్ళు ఇప్పటిదాకా మన అన్నవాళ్ళు చెప్పినట్టుగా కింది వర్గాలు ఉన్నటువంటి వాళ్ళు, పేదలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఈరోజు అందులో పిల్లలు చదువుకుంటున్నటువంటి వాళ్ళకు దేశ పౌరులుగా తీర్చిదిద్దేటువంటి వాళ్ళను తయారు చేయడంలో మీరు కీలక పాత్ర పోషిస్తుంటే మీ సమస్యలు పట్టించుకోకుండా మిమ్మల్ని రోడ్ల మీద వేసి దేశ భవిష్యత్తును రోడ్డు మీద చేస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వ విధానాలు సరైనవి కాదని మేము సిపిఎంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా సోదరులారా, ఈ కేజీబీవీ ఏదైతే ఉన్నాయో ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించేటువంటి సంస్థలుగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం, అరవై శాతం కేంద్రం ఏదైనా ఇక్కడ బాస్గా తెలంగాణ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారు, కేంద్ర ప్రభుత్వాన్ని ఏం ఒప్పించి ఏం చేస్తారు అనే విషయాన్ని ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యంతో ఈ స్కూళ్ళను ఇప్పటికైనా డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధానాల్లో వచ్చినటువంటి మార్పులు ఒకే సంస్థలో నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా, అందులో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. ఒక సిస్టర్ని అడిగినా నీకు ఎంత వస్తుందమ్మా జీతం అంటే నాకు లక్ష వస్తుందని చెప్పింది. ఇంకొక ఆమె అడిగితే నాకు పద్దెనిమిది వేలు వస్తాయి సార్ అని చెప్పింది. వాళ్ళిద్దరు చేసేది గదే సిస్టర్ పని, వాళ్ళిద్దరు చేసేది గదే ఎనిమిది గంటలు. మరి అంత వ్యత్యాసం ఎంత, లక్ష రూపాయలు ఏంటి, పద్దెనిమిది వేలు ఏంది, వాళ్ళ కుటుంబం ఏంది, వీళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, పెరుగుతున్న ధరలు, కరోనా, నిరుద్యోగం, అనేక సమస్యలు సతమతమవుతున్న ప్రజల కుటుంబాల జీవన విధానం ఎట్లుంది. ఈ దేశంలో నూట నలభై కోట్ల శ్రమజీవులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటనేది మనం అర్థం చేసుకోకుండా ప్రభుత్వాలు ఈరోజు చాలా తీవ్రంగా ప్రజల్ని హింసిస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే ఎక్కడ కానీ ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ కాదు, ఈ కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టేటువంటి విధానాలు కాదు, ప్రజలకు ఉపయోగపడేటువంటిది. ఎంతో కష్టపడి మీరు భవిష్యత్తు మీద ఎంతో భరోసా పెట్టుకొని ఈ స్కూళ్ళలో చేరితే భవిష్యత్తులోనైనా నాకు పర్మనెంట్ అవుతుంది, మా జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు మెరుగుపడతాయి అని చెప్పేసి ఒక ఆశతో మీరు ఆ స్కూళ్ళలో చేరి మీరు అంతా కూడా మీ శ్రమ, మీ తెలివి, మీ విజ్ఞానం అంతా కూడా వృధా చేసుకున్న పరిస్థితి ఉంది. కానీ మీ విషయాలు అర్థం చేసుకోకుండా ఈ రోజు ప్రభుత్వాలు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి. అందుకోసమే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇదంతా కూడా ఆఫ్ the రికార్డుగా మాట్లాడుతున్నా నేను. అది బంద్ చేయి. అందరికీ నమస్కారం. కేజీబీవీ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా న్యాయమైనటువంటి డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పేసి, ముఖ్యంగా ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు గతంలో హామీ ఇచ్చింది. వాటిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి జేఏసీ ఆధ్వర్యంలో గత పదిహేడు రోజుల నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనగామ జిల్లాలో వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది సోదరులారా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కేజీబీవీ స్కూళ్ళలో చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద పిల్లలు, అదేవిధంగా అనాథ పిల్లలు ఈ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. వీళ్ళు ఆ స్కూళ్ళలో చదువుకొని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. దానిలో టీచర్స్ కానీ ఆ అందులో పనిచేస్తున్న సిబ్బంది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. కానీ ఈ రోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళ జీతాలు చాలి చాలని విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలను పోషించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కరోనా వచ్చిన తర్వాత మరి ఉపాధి కోల్పోయి చాలా వరకు ధరలు పెరిగి ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు మరి సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. మరి ఇలాంటి వారికి ఈ దేశంలో ఉన్నటువంటి బడ్జెట్ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ అనేక అప్రాధాన్యతమైన రంగాలకు కూడా ఖర్చు పెడుతున్నారు. కానీ ఇది ప్రాధాన్యత కలిగిన రంగం, దేశ పౌరులను తీర్చిదిద్దేటువంటి రంగం. ఇలాంటి రంగానికి మరి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అరవై శాతం వాటా కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన నలభై శాతం వాటా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహణ చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు ఇప్పటి కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోయి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి పోవడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యమంత్రి పదిహేడు రోజుల నుంచి గతంలో కేసీఆర్ ఈ తెలంగాణ సమాజంలో ప్రజాస్వామ్యం లేదు, మరి కనీసం మెమోరాండం ఇస్తా అంటే కూడా తీసుకోవాలనే పరిస్థితి ఉంది. నయా ఇక్కడ నయా పాలన కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొన్న ఎన్నికల్లో మరి కేసీఆర్ ఇంటికి పంపించారు, ప్రజాపాలన అన్నాడు, మరి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి అదే పాలన కొనసాగిస్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే పదిహేడు రోజుల నుంచి ఈ రోజు మరి వీళ్ళందరూ కూడా ఉద్యోగులు సమ్మె చేస్తుంటే మరి తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు ఏమైనా గడ్డి పీకుతున్నారని మేము అడగదలుచుకున్నాం. అందుకోసం ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు ఒడిగట్టద్దు, ప్రజాస్వామ్యాన్ని హరించొద్దు, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఏందో అడగండి, పిలిచి మాట్లాడండి, ఎప్పుడు పరిష్కారం చేస్తారో చేయాలి తప్ప మీరు మీరు సమ్మె చేస్తున్నారు, మీ ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరించండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమన్నా కానీ అనే విధంగా వ్యవహరిస్తున్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే సిపిఎంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చొరవ తీసుకొని వీళ్ళ న్యాయమైన డిమాండ్, ముఖ్యమైనటువంటి డిమాండ్ ప్రభు వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం ద్వారా చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ పద్ధతిలో దా అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా కనీస సౌకర్యాలకు ఇంకా అనేక రకాలుగా నిధులు పెంచి మరి వాళ్ళకు సరైనటువంటి విద్య అందించే విధంగా చర్యలు చేపట్టాలని వీరు చేస్తున్న సమ్మెకు మా సంపూర్ణ మద్దతు ఉంటుందని సిపిఎంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం.